అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో kulfi ఐస్ను మీతో షేర్ చేస్తున్నాను. kulfi ఐస్ ప్రిపేర్ చేయడం కూడా చాలా తేలిక, ఈజీగా ఉంటుంది. అతి సులభంగా దీన్ని ప్రిపేర్ చేయవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని ప్రిపేర్ చేయవచ్చు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక అర లీటర్ పాలను తీసుకొని గిన్నెలో వేసి బాగా వేడి చేయాలి. ఇక్కడ నేను నార్మల్ పాలను యూజ్ చేస్తున్నాను, ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోలేదు. ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ను తీసుకోవాలి. కొద్దిగా వాటర్ను కానీ లేదా పాలను కానీ తీసుకొని దీనిలో వేసి స్పూన్ సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. ఉండలు లేకుండా చూడాలి. బ్యాటర్ అనేది ఇలా ఉంటుంది. మరొక బౌల్లో రెండు స్పూన్లు బాదం మిక్స్ను తీసుకున్నాను. ఎంటీఆర్ కంపెనీ బాదం మిక్స్ను తీసుకున్నాను. పాలు లేదా నీళ్ళను తీసుకొని బౌల్లో వేసి స్పూన్ సహాయంతో డైల్యూట్ చేయాలి. కాగిన పాలల్లో డైల్యూట్ చేసిన బాదం మిక్స్ను వేయాలి. నెక్స్ట్ డైల్యూట్ చేసిన కస్టర్డ్ మిశ్రమాన్ని కూడా వేయాలి. మొత్తం కలిసే విధంగా కలపాలి. నేను ఇక్కడ పటిక బెల్లం తీసుకున్నాను. వంద గ్రాముల కన్నా కొంచెం తక్కువ ఉంటుంది. బాదం మిక్స్ పౌడర్లో షుగర్ యాడ్ చేసి ఉంటుంది. పటిక బెల్లం బదులు షుగర్ని కూడా యాడ్ చేయవచ్చు. పాలను మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పటిక బెల్లం కరిగిందో లేదో ఒకసారి చెక్ చేయాలి. టేస్ట్కి అనుగుణంగా పటిక బెల్లాన్ని మరికొంత యాడ్ చేసుకోవచ్చు. పటిక బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత బాగా సన్నగా కట్ చేసిన జీడిపప్పు, బాదం పప్పు మరియు పిస్తా పప్పు, నచ్చిన డ్రై ఫ్రూట్స్ని దీనిలో వేసి ఒకసారి కలిసే విధంగా కలపాలి. చల్లారిన తర్వాత మోల్డ్స్లో వేయాలి. మోల్డ్స్ నింపేటప్పుడు మూడు వంతులు మాత్రమే నింపాలి. Minimum twenty four hours deep ఫ్రిడ్జ్లో పెట్టాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రన్నింగ్ ట్యాప్ కింద రెండు లేదా మూడు సెకండ్లు ఉంచినట్లయితే ఐస్ అనేది ఈజీగా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.